వాఖండే వేదికగా ఈరోజు ఐపీఎల్లో అరవై ఏడవ match Mumbai versus Lucknow Super Giants మధ్య మ్యాచ్ జరగనుంది. ఈ మ్యాచ్ ముంబై ఇండియన్స్ మరియు లక్నోకి ఈ లీగ్లో చివరి మ్యాచ్. ఈ రెండు టీంలు కూడా ఇప్పటికే ఎలిమినేట్ అయిపోయాయి. ముంబై ఇండియన్స్ పాయింట్స్ టేబుల్లో పదో స్థానంలో అట్టడుగున ఉంటే లక్నో సూపర్ జెయింట్స్ ఏడో స్థానంలో కొనసాగుతుంది. ఈరోజు ముంబై ఇండియన్స్ టీం గురించి మాట్లాడుకున్నట్టయితే ప్లేయర్స్ అందరూ ఫామ్లోనే ఉన్నారు. ఇంజరీ కన్సర్న్స్ ఎవరికీ లేవు. ఇక జస్ప్రీత్ బుమ్రాకి ఈరోజు రెస్ట్ ఇచ్చే ఆలోచనలో టీం మేనేజ్మెంట్ కనిపిస్తుంది. కానీ తన మ్యాచ్అప్స్ ఒకసారి చూస్తే మార్కస్ స్టోయినిస్ని ముప్పై ఆరు బంతుల్లో ఇరవై ఎనిమిది పరుగులు మాత్రమే ఇచ్చి మూడు సార్లు అవుట్ చేస్తున్నాడు. మరో ప్లేయర్ నికోలస్ పూరన్ని పద్దెనిమిది బంతుల్లో పదమూడు పరుగులు మాత్రమే ఇచ్చి రెండు సార్లు అవుట్ చేస్తున్నాడు. బుమ్రా కేఎల్ రాహుల్ని రెండు సార్లు అవుట్ చేస్తున్నాడు. స్ట్రైక్ రేట్ కూడా చాలా తక్కువగా ఉంది. కేఎల్ రాహుల్ అగేనెస్ట్ బుమ్రాకి వన్ ట్వంటీ ఫోర్ మాత్రమే ఉంది. ముంబై ఇండియన్స్ నుంచి మరో స్పిన్నర్ పీయూష్ చావ్లా రికార్డు అయితే అగేనెస్ట్ కేఎల్ రాహుల్కి అద్భుతంగా ఉంది. ఇరవై బంతులు వేసిన పీయూష్ చావ్లా ముప్పై మూడు పరుగులు మాత్రమే ఇచ్చి ఏకంగా రెండుసార్లు అవుట్ చేశాడు. Mumbai Indians playing eleven: Ishan Kishan, Rohit Sharma, Naman Dhir, Suryakumar Yadav, Tilak Varma, Hardik Pandya, Nehal Wadhera, Tim David, Mohammad Nabi, Gerald Coetzee, Piyush చావ్లాలు ఉన్నారు. ఇక లక్నో సూపర్ జెయింట్స్ టీం గురించి మాట్లాడుకోవాలంటే లక్నో సూపర్ జెయింట్స్ టీంలో ప్రతి ఒక్కళ్ళు ఫామ్లోనే ఉన్నారు. ఒక్క మయాంక్ యాదవ్ మాత్రమే ఇంజరీ కన్సర్న్స్ ఉన్నాయి. లక్నో సూపర్ జెయింట్స్ టీమ్ టాక్టిక్స్ ఒకసారి చూసినట్టయితే ఇషాన్ కిషన్ ముప్పై బంతులు ఫేస్ చేసి రవి బిష్ణోయ్ బౌలింగ్లో నాలుగు సార్లు అవుట్ అయ్యాడు. ఇక మరో బ్యాట్స్మెన్ సూర్యకుమార్ యాదవ్ మీద కూడా రవి బిష్ణోయ్కి మంచి రికార్డులు అయితే ఉన్నాయి. రవి బిష్ణోయ్ ముప్పై రెండు బంతులేసి మూడు సార్లు అవుట్ చేస్తున్నాడు. ఇక ప్లేయింగ్ లెవెన్ ఈ విధంగా ఉండబోతుంది. KL Rahul, Quinton de Kock, Marcus Stoinis, Deepak Hooda, Nicholas Pooran, Krunal Pandya, Ayush Badoni, Arshad Khan, Ravi Bishnoi, Naveen ul Haq, Yudhvir సింగ్లు ఉంటారు. మీకు తెలుసా, ఎల్ఎస్జీ తరపున ఈ సీజన్లో టాప్ ట్వంటీ వికెట్స్ తీసిన బౌలర్స్లో ఒక్కళ్ళు కూడా లేరు. అసలు టెన్ వికెట్స్ తీసిన బౌలర్స్ ఇద్దరే ఉన్నారు. వాళ్ళు నవీన్ ఉల్ హక్ పన్నెండు వికెట్లు, యష్ ఠాకూర్ పదకొండు వికెట్లు తీశారు. కేఎల్ రాహుల్ ఎగెనెస్ట్ ముంబైకి మంచి రికార్డ్ అయితే ఉంది. ముంబై మీద పదిహేడు ఇన్నింగ్స్లో ఎనిమిది వందల తొంభై ఐదు పరుగులు చేశాడు. అందులో ఐదు హాఫ్ సెంచరీలు, మూడు సెంచరీలు ఉన్నాయి. ఇక ప్రత్యేకంగా వాఖండే మైదానంలో ఐదు వందల డెబ్బై తొమ్మిది పరుగులు చేశాడు. అది కూడా పదకొండు ఇన్నింగ్స్లోనే. అందులో రెండు సెంచరీలు, నాలుగు హాఫ్ సెంచరీలు చేశాడు. ఆ వాఖండే వేదిక అంటే రాహుల్కి మంచిగా కలిసి వచ్చే గ్రౌండ్. ఇక సూర్యకుమార్ యాదవ్ గత సీజన్ నుంచి ఈ ఈ సీజన్ వరకు మొత్తం ఐదు వందల డెబ్బై ఏడు పరుగులు చేశాడు. మంచి స్ట్రైక్ రేట్ మెయింటైన్ చేస్తూ వాంఖడేలో అద్భుతంగా రెచ్చిపోతున్నాడు. ఈ రోజు కూడా వాఖండేలో రెచ్చిపోయే అవకాశం అయితే ఉంది. ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ipl Telugu baba ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. జై భారత్.